ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా.
నమ్మకం అంటే నారాయణ అని అత్యధిక మెజార్టీతో గెలిపించిన సిటీ ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అంటే చూపిస్తూ స్మార్ట్ సిటీగా నెల్లూరును ప్రపంచం గర్వించే స్థాయిలో అమరావతిని రాజధానిగా నిర్మించేందుకు అపర భగీరథుడిలా కృషి చేస్తున్న మునిసిపల్ శాఖ మాత్యులు, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆగిపోయిన డ్రైనేజీ పనులను పునర్వ్యవస్థీకరిస్తూ ప్రతి ఇంటికి మంచినీళ్లు, మినరల్ వాటర్ అందాలనే ఆగిన సంకల్పాన్ని ముందుకు నడిపిస్తూ వేలాది మహిళలకు తమ సొంత కాళ్లపై నిలబడే అవకాశాన్ని, ఆర్థిక సహాయాన్ని అందిస్తూ పేద బిడ్డలకు ఆడుకునే హక్కు లేదా అంటూ వారికి అత్యాధునిక వసతులతో పార్కులను పునరుద్ధరిస్తూ నెల్లూరు సిటీలో ఆగిన పేదల ఉచిత విద్యని రెట్టింపు సంఖ్యతో పునఃప్రారంభిస్తూ నిరుపేదలు వ్యాపారం చేసుకునేందుకు స్థలాన్ని, రుణాలని అందిస్తూ నమ్మిన నెల్లూరు ప్రజల జీవితాలను మారుస్తూ సాగిస్తున్న వారి ప్రస్థానం స్థిరస్థాయిగా చరిత్రలో నిలవాలని కోరుకుంటూ పొంగూరు నారాయణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కిషోర్ విజయలక్ష్మి గునుకల, జనసేన.